నమస్కారం నేను ఈరోజు మా మీటింగ్ మధ్యలో కొంత సమయం వచ్చింది ఆ సమయం వచ్చినప్పుడు నేను ఇక్కడ స్వెటర్లు అవి కొనడానికి వచ్చాను ఈ రోజు ఈ ఒక్క స్వెటర్ కొన్నాను నేను ఈ స్వెటర్ ఎవరికి ఇస్తున్నానంటే ఆదోన్ లో నేను ప్రచారం చేస్తున్న సందర్భంలో రాయనగర్ లో ఒక చెల్లె వచ్చింది నా దగ్గరికి ఆమె పుట్టుకతో గుడ్డిది ఆమె పుట్టుకతో గుడ్డిది అన్నలిద్దరు కూడా ఆటో తోలుతారని చెప్పింది అమ్మతో ఉంటున్నాను చాలా ఇబ్బంది పడతా ఉన్నాను ఇల్లు ఇస్తే చాలు నేను అమ్మతో కలిసి బతుకుతాను అని నన్ను రిక్వెస్ట్ చేసింది సో ఆవిడ కోసం నేను ఈ షాల్ కొంటా ఉన్నాను ఈ స్వెటర్ లాంటిది కొంటా ఉన్నాను వచ్చిన వెంటనే ఆ చెల్లికి తీసుకెళ్లి ఒక అన్నలాగా ఒక గిఫ్ట్ ఇవ్వాలని దీంతో పాటుగా నాకు అవకాశం ఇచ్చి నేను ఎమ్మెల్యే అయితే తప్పనిసరిగా ఆ లేడీ ఆ చెల్లికి ఒక ఇల్లు లాంటిది ఏర్పాటు చేసి అమ్మతో పాటుగా ప్రశాంతంగా గడిపే అవకాశాన్ని కల్పించాలని నేను మనస్ఫూర్తిగా అనుకుంటా ఉన్నాను ఈ గిఫ్ట్ మాత్రం నేను ఆదరణ వెళ్లిన వెంటనే ఆవిడ పేరు తెలియదు నాకు నాకు గుర్తుంది వాళ్ళు ఎక్కడ ఉంటారు ఏమిటి రాయనగర్ లో అని తెలిసింది కాబట్టి నేను అక్కడికి వెళ్లి ఏదో రకంగా పట్టుకుని వాళ్ళకి ఇస్తాను